సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద అంశాలను చాలా అంటే ఒక గ్రంథాన్ని ఒక నాలుగైదు ముక్కలలో చెప్పగలిగేటువంటి నిష్ణాదం మీకున్నది కాబట్టి సమయస్ఫూర్తి మీకు ఎట్లా ఉంటుంది. మా విటల్ను ఫస్ట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చీకటి వాడే టైం అవుతున్నది.
ముందుగా ఈ మీటింగ్ కండక్ట్ చేసినందుకు పృథ్వీరాజ్ అన్నకి హృదయపూర్వక పాదాభివందనాలు. కులం కులం మాట్లాడుకుందాం ఇక, ఎందుకంటే ఎక్కడో చోట లైన్ గీయాల్సిందే. అసలు విలన్ ఎవడు, హీరో ఎవడో తెలుద్దాం. ఇప్పుడు సమాజంలో జరిగే సంఘర్షణ అంతా వాటాల కొట్లాటే. ఆదిమ మానవ నుంచి నేటి వరకు భవిష్యత్తులో వాటాల కొట్లాట జరగనంత వరకు ఒక అమ్మకి ముగ్గురు కొడుకులు ఉంటే చాక్లెట్ కోసం ఎట్లా కొట్లాడుకుంటారో, సింపుల్గా మా నాన్నకి ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురికి మూడు పది ఎకరాలు మా తాత ఇచ్చిండు. మా పెదనాన్న ఒక్కడే ముప్పై ఎకరాలు చూసుకుంటా అంటే ఊకోం కదా. సింపుల్గా ఇది ఇది కూడా అలాంటి పంచాయతీ. కొన్ని సైంటిఫిక్ అంశాలు మన దృష్టికి తీసుకొద్దాం. ఎస్సీ వర్గీకరణ అనేది ఏ విధంగా చట్టబద్ధం, ఏ విధంగా రాజ్యాంగబద్ధం, ఏ విధంగా న్యాయబద్ధం. ఊర్లో కామన్ సెన్స్, ధర్మము న్యాయం అనేది ఉంటుంది. చదువుకొని ఎల్లయ్య మల్లయ్యకి అడిగినా కూడా అది ధర్మం పాటించాలయ్యా, న్యాయం పాటించాలంటారు. న్యాయం అనేది లీగల్ అంశం. ఫస్ట్ ఇప్పుడు నేను తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు జేఎన్యూలో మూవ్మెంట్ పెట్టడానికి నేను మా వసంత్ మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు మేమంతా తెలంగాణ అని తిరుగుతుంటే మా దగ్గరికి వరల్డ్ సోషల్ ఫోరం నుంచి కొంతమంది సోషల్ స్కాలర్స్ వచ్చారు. వాళ్ళు వచ్చి మందకృష్ణ ఆది మాదిగ గారి మూవ్మెంట్ గురించి అడగడం జరిగింది. అంటే ఏమో మేము తెలంగాణ గురించి ఇంత కొట్లాడుతుంటే మీరెవరు అమెరికా వాళ్ళు వచ్చి మాకు ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ గురించి అడుగుతున్నారు ఏందన్నారు. తర్వాత మేము బాంబేలో వరల్డ్ సోషల్ ఫోరంకి వెళ్ళినాం. వరల్డ్ సోషల్ ఫోరంలో మేము తెలంగాణ గురించి చెప్పడానికి వెళ్తే అక్కడ కూడా మందకృష్ణ మాదిగ అన్న గురించి అడుగుతున్నారు, అసలు ఎవరైనా ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ ఏంది అనేది. మాకు ఆశ్చర్యం వేసింది, అరే మేము తెలంగాణ గురించి ఇంత కొట్లాడుతుంటే మా గురించి ఎవరు పట్టించుకోవట్లే, ఈ మందకృష్ణ మాదిగన్న గురించి ఎందుకు అడుగుతున్నారు అనేది. జేఎన్యూలో ఒక పది పిహెచ్డీలు అయినాయి, మీరు కావాలంటే రీసెర్చ్ చేయండి. ఈపీడబ్ల్యూలో ఆర్టికల్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇది చట్టబద్ధం, న్యాయబద్ధం, ధర్మబద్ధం. ఇది నేను చెప్పేది కాదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి మూవ్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు సామాజిక తెలంగాణ అనే నినాదం బయటకు వచ్చింది. మారోజు వీరన్న, మందకృష్ణ మాదిగ ఈ ఇద్దరు వ్యక్తులు లేకపోతే తెలంగాణ ఉద్యమంలో సామాజిక న్యాయం అనే పదానికి అర్థం లేదు. ఒక డోలు దెబ్బ బెల్లి లలితక్కకు కానీ, ఒక చాకిరేవు కానీ, ఒక తుడుం దెబ్బ కానీ, ఒక మోకు దెబ్బ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి సామాజిక తెలంగాణ అనే నినాదం నుంచి. సామాజిక తెలంగాణ అనే నినాదం మారోజు వీరన్న నుంచి, మందకృష్ణ మాదిగన్న నుంచి వచ్చినాయి. మీరు అందరూ ఇవాళ లంబాడి హక్కుల పోరాట సమితి కానీ ఇవన్నీ కూడా ఉద్యమాలు ఏ విధంగా వచ్చినాయంటే తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం అనే సూత్రీకరించిందే వీళ్ళిద్దరు. మారోజు వీరన్న సూత్రీకరిస్తే మందకృష్ణ మాదిగన్న బయటకు తీసుకొచ్చిండు. ఇది ఒక ఇరవై ఏళ్ళు తెలంగాణ పిచ్చోడుగా తిరుగుతున్న నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నా. సైంటిఫిక్ స్టడీస్ జరిగినాయి దీని మీద. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించే వాళ్ళు ఎవరు అంటే సామాజిక తెలంగాణ ద్రోహులు. ఇవాళ మనం డిక్లేర్ చేయాలి, ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా కావచ్చు, సామాజిక తెలంగాణకి ద్రోహులు, సామాజిక న్యాయాన్ని దోచుకునే స్మగ్లర్లు వీళ్ళు.
రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఇవాళ supreme court full bench, constitution bench ఏడుగురు జడ్జీలు ఉంటే ఆరుగురు జడ్జీలు ఇది న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది, ధర్మబద్ధమైంది, ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు నష్టపోయినరు, ఇమీడియట్ గా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రాలు అక్కడున్న ఎంపరికల్ డేటా ప్రకారం వర్గీకరణ చేయమని రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినాక కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా రాజ్యాంగ వ్యతిరేక శక్తులే. అదే విధంగా వీళ్ళు ప్రజాస్వామ్య వ్యతిరేక మాఫియా, ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించేటోళ్ళు ప్రజాస్వామ్య వ్యతిరేక మాఫియాగా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక న్యాయాన్ని పాటించే మానవత్వాన్ని, మానవత్వ శక్తులకు వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళల్లో కనీసం మానవత్వం కూడా లేదన్నట్టు. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు మాదిగా మాదిగ ఉపకులాలు దాదాపు ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలుంటే కేవలం మాల మాదిగ మాత్రమే మనందరికీ తెలుసు. ఇంకా యాభై ఏడు కులాలు కనీసం పేరు చెప్పుకోవడానికి కూడా అవమానపడే కులాలకి ఈరోజు మాదిగ అనేది ఒకప్పుడు బూతు పదంలాగా తిట్టులాగా మన ఊర్లలో ఉంటే ఇవాళ మాదిగ అనే శబ్దానికి ఒక నిశ్శబ్ద విప్లవం లాగా మాదిగలకి ఆత్మగౌరవం కల్పించిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఇవాళ ఒక చౌదరియో, ఒక రెడ్డియో, ఒక నాయుడో, ఒక వర్మనో, ఒక శర్మనో పేరు పక్కన పెట్టుకొని ఏ విధంగా తమ ఆత్మగౌరవాన్ని వ్యక్తీకరిస్తున్నారో ఒక మాదిగ అనే కులానికి ఆత్మగౌరవాన్ని కల్పించిన ఉద్యమాల సూర్యుడు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగని వ్యతిరేకించేటోళ్ళు ఉండొచ్చు, అనుకూలించేటోళ్ళు ఉండొచ్చు, కానీ మందకృష్ణ మాదిగ గారు సృష్టించిన చరిత్రను ఎవరు మర్చిపోలేరు. ఎందుకంటే ఇవాళ వికలాంగుల పోరాటం మందకృష్ణ మాదిగ చేస్తున్నప్పుడు నేను ఒక జర్నలిస్ట్ గా స్వయంగా చూసిన, ఒక గుండె జబ్బు పిల్లలకి దిక్కు దిక్కుమొక్కు లేనప్పుడు ఆయన ఆ గుండె జబ్బు పిల్లలందరి తరపున ఆ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని ఆ రోజు రాజశేఖర రెడ్డికి వార్నింగ్ ఇచ్చి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చింది ఆయన. నేను మందకృష్ణ మాదిగని డబ్బా కొట్టాల్సిన అవసరం నాకు లేదు. ఒక జర్నలిస్ట్ గా నా ఇరవై ఐదేళ్ల పోరాటంలో ఒక నేను రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు నిజాం కాలేజీ గ్రౌండ్ లో సాయంత్రం ఎనిమిది అవుతుంది, ఈ మీటింగ్ క్లోజ్ చేయాలనుకున్నప్పుడు ఇక క్లోజ్ చేసే లేదు, తాడో పేడో తేల్చుకోవాల్సిందే, తెల్లవారే దారకంగా ఇక్కడే కూర్చుందామంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా బెదిరించిర్రు, మందకృష్ణ మాదిగ అన్న ఉద్యమాన్ని ఏ విధంగా తొక్కేయాలని చూస్తే చావైనా రేవైనా ఈ నిజాం కాలేజీ గ్రౌండ్ నుంచి వదిలేది లేదని చెప్పినప్పుడు అక్కడి నుంచి ఒక నిశ్శబ్ద విప్లవం ప్రపంచం మొత్తం ఎదురు చూసింది. అంటే ఆయన తన అరవై ఏళ్ల జీవితంలో వికలాంగుల కోసం కొట్లాడినప్పుడు హక్కుల రక్షణ ఉద్యమం జరిగింది, గుండెకి చిల్లు పడ్డప్పుడు ఆరోగ్యశ్రీ వచ్చింది. అదేవిధంగా సామాజిక న్యాయం కోసం జరుగుతున్న పోరాటంలో బీసీలకి జరుగుతున్న అన్యాయాన్ని కూడా, ఎంబీసీలకి జరుగుతున్న పోరాటాన్ని కూడా ఆయన తీసుకొచ్చిండు. చాలా మంది రకరకాలుగా క్యారెక్టర్ అసాసినేట్ చేయవచ్చు, కానీ ఈ ముప్పై ఏళ్ల పోరాట చరిత్రలో ఒక జర్నలిస్ట్ గా నేను చూసిన సజీవ సాక్ష్యం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా సోషల్ సైన్స్ రీసెర్చ్ లో ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ అనేది ఒక హిస్టారికల్ రివల్యూషన్. మీరు జేఎన్యూకి వెళ్ళండి, ఢిల్లీ యూనివర్సిటీకి వెళ్ళండి, దాన్ని అనుకూలించవచ్చు, వ్యతిరేకించవచ్చు. ఒక ముగ్గురు జడ్జీలు చెప్పిన తర్వాత కూడా, రాజ్యాంగ ధర్మాసనం చెప్పిన తర్వాత కూడా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు అసెంబ్లీలో జన ఆ ఆగస్టులో తీర్పు రాగానే అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మరుక్షణమే ఈ రాష్ట్రంలో స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పటి వరకు యాక్టివ్గా ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా అమలు చేస్తాము, వాటిలో కూడా స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పారు. నేటి నుంచి వచ్చే అన్ని రకాల ఉద్యోగ ప్రకటనలు కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కూడా తక్షణమే అమలు చేస్తామని చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు ఒకవైపు ఖర్గే విలన వర్గీకరణకి మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు అనుకూలమా వ్యతిరేకమా? ఖర్గే గారు చెప్పాల్సిన అవసరం ఉంది. దళిత మేధావి అని చెప్పుకుంటూ మేధావులుగా రాహుల్ గాంధీ గారికి అడ్వైజర్ గా ఉన్న కొప్పుల రాజు గారు చెప్పాలి ఈ వర్గీకరణ అమలు చేయాలా వద్దా అని. అదేవిధంగా మా మాల మిత్రులు మా ఉద్యమంలో మాతో పాటు పనిచేసిన మల్లేపల్లి లక్ష్మయ్య కావచ్చు, గంటా చక్రపాణి కావచ్చు, ఈ వర్గాలన్నీ ఇవాళ కేవలం మీరు మాలలకు మాత్రమే ప్రతినిధులా, తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ మేధావులుగా మీరు ఎన్నో ఆర్టికల్స్ రాసి మమ్మల్ని అందరినీ మోటివేట్ చేశారు కదా. మరి ఇలా వర్గీకరణ వైపు ఎటువైపు ఉన్నారు మీరు? కేవలం మీ కులానికి అనుకూలంగా ఉంటారా, మొత్తం సామాజిక న్యాయానికి అనుకూలంగా ఉంటారా? మీరే తెలుసుకోవాలి. ఒకవేళ మీరు గనక ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తే తెలంగాణ పౌర సమాజం నుంచి ప్రజాస్వామ్యవాదులుగా, బీసీలుగా వారు ఎవరైనా ఎంతటి పెద్దవారైనా తెలంగాణ వ్యతిరేక శక్తులుగా, సామాజిక శక్తులుగా డిక్లేర్ చేయడానికి ఇక్కడి నుంచే మేము నడుము కడతాం. ఇవాళ పృథ్వన్న పెట్టిన మీటింగ్ ఇది కేవలం మాదిగల కోసమే కాదు, సామాజిక తెలంగాణ కోసం ఇది ఒక మరొక చరిత్రాత్మక మీటింగ్ కావాలి. కేవలం మాదిగలకు మాదిగలకు మాత్రమే అన్యాయం జరగట్లే, ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలి, మాదిగ ఉపకులాలు యాభై ఏడు మందికి న్యాయం జరగాలి. కాబట్టి మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు, ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరూ ఆపలేరు. ఈ రోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మీడియా కూడా తేల్చుకోవాలి. ఎస్సీ వర్గీకరణకి మీరు ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈ ముప్పై శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, మీరు మాదిగ వర్గీకరణను వ్యతిరేకిస్తే మేము మీ మీడియాను కూడా వ్యతిరేకిస్తామని ఓపెన్ గా చెప్తున్నాం. గతంలో మందకృష్ణ మాదిగన్న మెయిన్ స్ట్రీమ్ మీడియాకు కూడా వార్నింగ్ ఇచ్చిన సందర్భం గుర్తుంది. ఒక పోరాటంలో ధర్మము, న్యాయము, నిజాయితీ ఉంటే ఎలాంటి శక్తులనైనా వ్యతిరేకించవచ్చు. మందకృష్ణ మాదిగన్న చేయాల్సిన పోరాటం చేసిండు, ఒక రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చింది, ఒక ప్రధానమంత్రి ఇచ్చిండు, ఇంకా ఎవరు చేయాలి, ఇంకెంతకాలం పోరాటం చేయాలి అంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చినా మీరు అమలు చేయరు, స్వయంగా ప్రధానమంత్రి చెప్పినా అమలు చేయరు. అంటే మీరు మాఫియానా లేకపోతే మీరు మేధావులా తేల్చుకోవాల్సిన సందర్భం అవసరం ఉంది. తెలంగాణ పౌర సమాజం అంతా మీ వెనక ఉంది అన్న. కేవలం తెలంగాణనే కాదు, మొత్తం భారతదేశంలో సామాజిక న్యాయం పాటించే అనుకూల శక్తులందరూ కూడా ఎస్సీ వర్గీకరణకి అనుకూలించాల్సిందే. లేకపోతే మనం మనుషులం కాదు, మనం మానవత్వం ఉన్నోళ్ళం కాదు. రాజ్యాంగ ప్రవేశిక పీఠికలో ఏదైతే అంబేద్కర్ ఆ రోజు ఇచ్చిండో, ఈ రోజు దళితులని చెప్పుకుంటున్న దళిత మేధావులారా, మీరు పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ల కోసం కొట్లాడుకుంటారా? మీ జనాభా పెరిగి ఇరవై నుంచి ఇరవై మూడు శాతం పోతే మీరు అందరూ ఏకమై మీకు రావాల్సిన వాటా కొట్లా కోసం సాధిస్తారా? అంబేద్కర్ కనుక బతుకుంటే మిమ్మల్ని చూసి సిగ్గుపడేవాడు. ఏ స్ఫూర్తితోటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచిస్తే మీరు అగ్రవర్ణ శత్రువులు, మాఫియాకి వ్యతిరేకంగా కొట్లాడాల్సిన మీరు మీలో మీరు కొట్లాడుకుంటే మీరు ఏ విధంగా మేధావులు అవుతారు? కాబట్టి దళిత సమాజానికి నేను ఒక బీసీ తెలంగాణ వాదిగా నేను చెప్తున్నా, ఫస్ట్ మీరందరూ వర్గీకరణ అనుకూలిస్తారు. కలిసి నిలవండి, కలిసి గెలవండి. నిలిస్తే గెలుస్తారు, గెలిస్తే నిలుస్తారు. కాబట్టి విడిపోయి పడిపోయి ఓడిపోవద్దు. తమ్ముళ్ళకి ఇవ్వాల్సిన వాటా తమ్ముళ్ళకి ఇవ్వాల్సిందే, మాదిగ ఉపకులాలకి రావాల్సిన దక్కా దక్కా దక్కాల్సిందే అని చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పృథ్వన్నకి మనస్ఫూర్తిగా అభినందన చెప్తూ, మందకృష్ణ మాదిగన్న చేయాల్సిన ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ పౌర సమాజం కానీ, భారత కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ చట్టాలని, ఆ సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంది. లేకపోతే వెలమదొరబై రెడ్డి దొరి, రెడ్డి దొరబై కమ్మదొర వచ్చి మూడు కులాలు మూడు కుటుంబాలు కాదు, తెలుగు రాష్ట్రాల ప్రజాస్వామ్యం అంటే మందకృష్ణన్న మాదిగా పృథ్వన్న నాయకత్వంలో ఇక్కడున్న మేధావులంతా కూడా సామాజిక తెలంగాణ కోసం, సామాజిక న్యాయం కోసం మరో పోరాటం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై సామాజిక న్యాయం.